వినాయకుల వారికి గరిక ఎందుకని ఎంతో ప్రీతి, ఎన్నో పత్రులు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇరవై ఒక్క పత్రులతో కూడా పూజించవచ్చు వినాయకుల వారిని. కానీ వీటన్నిటిలో కూడా గరిక అంటే చాలా ప్రీతి అతనికి. గరిక మాలలు కూడా వేస్తూ ఉంటారు.
దూర్వాయుగ్మ దూర్వాయుగ్మ పూజ, దూర్వాయుగ్మ అది శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. ఒకటి ప్రకృతికి పనికొచ్చేటువంటి పూజలే మనం అన్నీ కూడా. ముందుగా మనం ప్రకృతికి ఎలా పనికొస్తాయని చెప్తే ఏకవింశతి పత్రి పూజలు ఉన్నాయి. ఇందాక అనుకున్నాం, చెప్తానన్నా కదా. ఏకవింశతి పత్రి పూజ అంటే ఏమిటంటే మాచీ పత్రం, బృహతి పత్రం, మరువక పత్రం, దవనము, మారేడు పత్రాలు, తర్వాత జమ్మి పత్రాలు, తర్వాత మనకి మారేడాకులు, తులసి దళాలు, తర్వాత మనకి మాచి పత్రము, ఇలా ఇరవై ఒక్క రకాల పత్రాలు ఉంటాయి మనకి. ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలు మనకి ఆయుర్వేదం మిళితమైనటువంటి, అంటే ఆయుర్వేద సంబంధమైనటువంటి మూలికలు అవి. ఆ మూలికల్ని మనం ఇప్పుడు తెచ్చుకోవాలి. ఇప్పుడు మనం ఈ స్టోరీ పక్క పెడదాం, భౌతికంగా ఫిజికల్గా వద్దాం మనం. మనకి ఈ కాలం ఏం కాలం? వర్షాకాలం.
వర్షాకాలం.
అంటే వర్షాకాలంలో చెట్లు బాగా పెరుగుతుంటాయి. ఈ మధ్య మనకి పట్టణాలలో కొద్దిగా కొద్ది గ్రామాల్లో ఈ ఎడ్జ్ కట్ చేస్తున్నారు. ఎందుకు కట్ చేస్తున్నారు అంటే కరెంటుకి ప్రాబ్లం వద్దని కట్ చేస్తున్నారు కదా, అంటే కరెంటు వైర్లు పాడుదని చెప్పేసి అంటే వీళ్ళు కట్ చేస్తున్నారుగా.
ఉమ్. అవును, కట్ చేస్తారు.
అలాగనే అప్పుడు కూడా వృక్షాలు విపరీతంగా పెరుగుతున్నప్పుడు అవి దారిని మూసేస్తాయిగా. కాబట్టి ఆ ఎడ్జిలో ఉన్నటువంటి ఆ మొక్కల్ని, ఆ చేతికి మొక్కల్ని, ఆకుల్ని అందరు తలాని తెంపుకుంటే ఏమవుతుంది?
ఓకే,
ఆ మొక్క సగం వరకు ఆ చెట్టు తగ్గి తగ్గిపోతుందిగా, అంటే రహదారికి అనుకూలంగా ఉంటుందిగా.
తగ్గిపోతుంది.
ఇదొకటి. ఈ రకమైనటువంటి పద్ధతి అంటే ఫిజికల్గా చెట్ల కొమ్మల్ని తీసేయాలి, ఏపుగా పెరుగుతున్నాయి, రహదారిని మూసేస్తాయి, అడ్డంకి జరుగుతుంది.
ఆ, ఈ సీజన్లో పెరుగుతాయి.
రథోత్సవానికి అప్పట్లో రథోత్సవం ఉంది, ఆ రథం వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది విషయంతో అన్ని కట్ చేసేవారు ఎడ్జులు.
ఉమ్.
మరి కట్ చేసి ఆకులు ఏం చేద్దాం, దేవుడి దగ్గర పెడితే ఆయనకి స్వీకరిస్తే పూజ అవుతుంది కదా. ఇది ఒక పద్ధతి. అలా పెట్టేటువంటి వాళ్ళు. మరి ఏ మొక్కలు పెడతారా? ఇష్టమైనటువంటి ఆకులు తీసుకురా? లేదు. ఏవైతే మనకి పనికొచ్చేటువంటి మొక్కలు ఉన్నాయో ఆ మొక్కల ఆకుల్ని తీసుకు స్వామివారి దగ్గర పెడితే ఏకరోజు అనుకున్నాము గణపతి వ్రతం ఒకటే రోజు, అంటే ఆ రోజు మనం పొద్దున చేసిన పూజ ఆ అన్ని ఆకులలో అన్ని దగ్గరికి అయిపోయి వాటిల్లో రసాలు ఉత్పత్తి అవుతాయి.
ఉమ్.
కొన్ని దాంట్లో కెమికల్ ఇన్ఫెక్షన్ అవుతుంది, అవి దాని నుంచి కొన్ని వాయువులు బయటకు వస్తాయి. ఆ వాయువు మనకి ప్రాణవాయువు అవుతుంది, అంటే ఆక్సిజన్గా మారుతుంది. లోపల ఉన్న బాడీలో ఉన్నటువంటి అనేక రకాల నెగిటివ్ ఉన్నటువంటి ఎనర్జీని గాలిని కూడా తీసేసి మంచి గాలి మనం, ఎందుకంటే నైట్ పడుకుంటాం హాయిగా, మన ఇంటి నిండా శుభ్రంగా ఆ వెచ్చటి రసాయనంలో వచ్చినటువంటి ఆ గాలి ఆక్సిజన్ అంతా కూడా మనకి బ్రహ్మాండంగా వ్యాప్తి చెంది ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని, పురుగు పుట్రాన్ని బయటికి పంపించేసి మన బాడీ ఉన్నటువంటి అనేక రకాల ఇతర వాయువులని తీసేసి ఆ మంచి వాయువు మన ఇంట్లోకి వెళ్ళి ఒళ్ళు అనుకూలంగా ఉంటుంది, ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఇది ఆయుర్వేద సంబంధమైన మూలికలు చేసేటువంటి వైద్యం. అది అంటే ప్రకృతి వైద్యం అక్కడ ఉంది స్పష్టంగా. దాన్ని మనం విస్మరించి ఏదో ఆకులు పెడతాం, దాన్ని తీసుకుపోయి శాస్త్రంలో చెప్పిన ఆకులు కాకుండా పిచ్చి పిచ్చి ఆకులు, అన్ని అడ్డమైన ఆకులు వేసేసి మనకు తెలియదుగా, మాచిపత్రం తెలియదు, బృహతి పత్రం తెలియదు, దమనం తెలియదు, మరువం, దమనం వేరు మరువం వేరు, ఈ రెండు తెలియదు వాళ్ళకి. దవనము మరువము తులసి మిక్స్ చేస్తే ఎంత బ్రహ్మాండమైనటువంటి గాలి వస్తుంది, అద్భుతం. ఒక ఆడపిల్ల పెట్టుకొని వెళ్తుంటే పక్కన వాడికి సెంటు పర్ఫ్యూమ్ అక్కర్లేదు, ఆ వాసన అద్భుతంగా వస్తుంది.
ఉమ్.
అందుకే అటువంటి ఆయుర్వేద సంబంధించిన మూలికలు మనవి. అంటే ప్రకృతి చేసేటువంటి ధర్మం అది. అలా మనం పెట్టుకునేటువంటి విషయం వాటిని పీల్చాలి తప్ప పిచ్చి పిచ్చి ఆకులు తెచ్చేసి అన్ని దాంట్లో దాంట్లో ఉమ్మెత్త పువ్వు వేస్తారు. ఉమ్మెత్త పువ్వు చర్మ సంబంధ రోగాన్ని తగ్గిస్తుంది, కుష్ఠవ్యాధి తగ్గిస్తుంది.
హ్మ్.
ఉమ్మెత్త పువ్వు పీల్చితే కుష్ఠవ్యాధి తగ్గుతుంది మనకి. కానీ డైరెక్ట్ ఉమ్మెత్త పువ్వు పీల్చలేంగా, గబ్బు వాసన ఉంటుంది అది. కానీ అది మిక్స్డ్ చేస్తే, అంటే మామిడి మామిడి ఆకులతో ఇతర ఆకులతో చేస్తే గణరాకు ఏం వాసన వస్తుందమ్మా, సీతాఫలాకు ఏం వాసన వస్తుంది చెప్పండి?
ఆ! అదొక పసరు వాసనలా ఉంటాయి.
డిఫరెంట్. ఇవన్నీ కలిపితే అద్భుతమైన వాసన వస్తుంది. సీతాఫల ఆకులు కూడా ఇస్తారు ఆయనకి. మనకి దా దాడిమి ఫల ఆకులు అంటారు, దాడిమి వృక్షం ఫల ఆకులు వేస్తారు, అంటే దానిమ్మ పండు ఆకులు వేస్తారు.
హ్మ్.
ఇవన్నీ ఆయుర్వేద సంబంధమైనవి.
పారిజాతం ఆకులు గూడా వేస్తూ.
ఇన్ని రకాల పళ్ళు ఆకులు వదిలిపెట్టేసి మనం పిచ్చి పిచ్చి ఆకులు వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుందిగా. కాబట్టి ఏదైతే శాస్త్రం ఆకులు వేసుకుంటే ఇప్పుడు మంచిది. ఇక ఆకులు పూజ అయిపోయింది, గాలి మనం పీల్చుకున్నాం అయిపోయింది. మనం వర్షాకాలం అనుకుంటున్నాం కదా, మరి ఆకులను ఏం చేయమన్నాడు?
నీటిలో కలుపు.
నిమజ్జనం చేయమన్నాడు. దేంతో పాటు చేయమన్నాడు? గణపతితో పాటు చేయమన్నాడు.
హ్మ్.
గణపతికి ఏమేమి వేస్తాం మనం? అక్షతలు, మోదకాలు, ఉండ్రాళ్ళు, అనే పాలు, పెరుగు అన్నీ వేస్తాం కదా. ఆ గణపతి తీసుకెళ్ళి మనం నిమజ్జనం చేస్తున్నప్పుడు ఆకులతో పాటు వేస్తున్నాం మనం. గణపతి నీళ్ళు మునిగిన తర్వాత ఎక్కడెక్కడైతే కింద నీళ్ళలో ఈ నీ నీటి ఒరవడి వల్ల గుంతలు ఏర్పడతాయి.
హ్మ్.
ఈ ఈ బంకమట్టికి ఏంటంటే ఎక్కడైతే గుంతలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి అక్కడ ఆగిపోతుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఈ బంకమట్టికి ప్లస్ పాయింట్ అదే. ఎక్కడెక్కడైతే లోపల నీటిలో సుడులు లాంటివి ఉంటాయో ఆ సుడులోకి వెళ్ళి అక్కడ నీళ్ళని క్లోజ్ చేస్తాయి. నీళ్లు సాఫీగా వెళ్ళిపోతుంది, ఈ బంకమట్టి అక్కడ ఉంటుంది. బంకమట్టి మీద వచ్చేటువంటి నీళ్ళ ఒరవడి శుద్ధి అవుతుంది, మినరల్స్ బాగా పెరుగుతాయి. ఇది తెలుసుకునే ప్రయత్నం మనం చేయరు. ఏదో నీళ్ళలో వేసేసారు, పొల్యూషన్ చేశారు అనేటువంటి తప్పు.
ఆ! ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ పారిస్ రకరకాల రంగులు వేసి అంత మంచి విగ్రహం అనుకుంటున్నాం.
నా అంతే, మనము ప్రకృతిని నాశనం చేసుకుంటున్నాం. కానీ సనాతన ధర్మంలో ప్రకృతిని నాశనం చేసేది ఎక్కడ లేదు. ఇప్పుడు ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది మొక్క, అందులో ఆకులను వేసాం కదా. ఇప్పుడు రసాయలు ఉత్పత్తి మాగినాయి కదా బాగా.
హ్మ్.
ఇప్పుడు నీళ్ళల్లో వరవడి తిరుగుతూ తిరుగుతూ వెళ్తుంటాయిగా, అంటే ఆకులకు వరవడి రసం బయటకు వస్తుందిగా.
వస్తుంది. వస్తుంది.
ఈ రసం బయటకు వచ్చేటప్పుడు నీటి శుద్ధి బ్రహ్మాండంగా అవుతుంది. అనేక రకాల శిరోవేదనల్ని, కంటి జబ్బుల్ని, శరీర జబ్బుల్ని, గుండె జబ్బుల్ని ఇవన్నీ కూడా తగ్గి క్యాన్సర్ లాంటి భగంధరాది రోగాలు తగ్గించే శక్తి నీటికి ఏర్పడుతుంది. ఇన్ని లక్షల మంది కోట్ల మంది ఆ నీళ్ళలో వేసిన తర్వాత, సముద్రంలో కానీ నీళ్ళల్లో కానీ వేసిన తర్వాత ఆ నీరు పరిశుద్ధం అవుతుంది. రెండవది, ఈ ఆకులు ఇవన్నీ వేసినవన్నీ కూడా దాదాపుగా నలభై నుంచి అరవై రోజుల మధ్యలో నీళ్ళలో కలిసిపోతాయి, మట్టిలో కలిసిపోతాయి, అరిగిపోతాయి, కరిగిపోతాయి. అంటే నీకు బయటికేం కనబడవు, లోపలికేం కనబడవు. రసాయనాల వల్ల నీటి శుద్ధి అయిపోయిందిగా. అటువంటి నీళ్ళు తాగడం వల్ల మనకి సంవత్సరం పాటు ఆ నీళ్ళు తాగితే మనకి ఎంత ఆరోగ్యం ఉంటుంది. ఇంతటి మహత్వం ఉన్నది మన పూజలో. అందుకే సులభమైనది, ప్రకృతిబద్ధమైనది మన గణపతి పూజ మాత్రమే. తప్పకుండా మనం అటువంటి మహాగణపతిని పూజించాలి, పిల్లలకి నేర్పించాలి, ప్రకృతిని కాపాడే బాధ్యతలు మన పిల్లలకి ఇవ్వాలి. సమిష్టి తత్వాన్ని అందరూ కలిసి పూజ చేసుకోవడం, గానం, నాట్యం, పోటీలు పెట్టడం, పాటల పోటీలు పెట్టండి అంటే పోటీతత్వాన్ని పెంచడం, గెలిచిన వారికి ఒక బహుమతి ఇవ్వడం, వాళ్ళని కూడా రబ్బా నేను ఇందులో గెలిస్తే నాకు వస్తుంది, నెక్స్ట్ ఇయర్ నేను తప్పకుండా గెలుస్తాను అని ఎప్పటి నుంచి వాడు సంగీత సాధనం, నాట్య సాధనం నేర్చుకుంటాడు వాడు. అంటే ఈ తత్వాన్ని అంటే సహృద్భావ వాతావరణాన్ని ఏర్పరిచేది, పరికొల్పేది, డెవలప్ చేసేదే సనాతనమైనటువంటి పండగలు, పబ్బాలన్నీ కూడా. కాబట్టి ఇలాంటి పండగలు చేసుకోవడం మంచి విశేషం, ఆనందాన్ని కలిగిస్తుంటుంది. పదహారు అంటే షోడశ గణపతి, పదహారు రకాల గణపతులు మాత్రం ఉంటారు. సుముఖుడు, ఏకదంతుడు, గణపతి, వక్రతుండు, సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతుడు, గణాధ్యక్షుడు, ఫాలచంద్రుడు, గజాననుడు, ఇలా పదహారు రకాల మంది మాత్రమే గణపతులు ఉన్నారు. ఎందుకంటే వేల వేల గణపతులు వేల వేల రకాలుగా అలాంటి హయగ్రీవ గణపతి, వరాహ గణపతి లాంటివి ఎవరు లేరమ్మా. ఆ విషయాన్ని గమనించుకోవాలి. ఒకటి సుఖము, ఒకటి ఐశ్వర్యం. ఈ గరికకి ఆ వరాన్ని ప్రసాదించాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి యొక్క వరప్రభావం వల్ల గరికని గణపతికి ప్రసాదించాడు. ఆ గరిక అనేది ముఖ్యంగా మీరు చూడండి, ఏనుగుకి గరిక ఎక్కువ తింటుంది, చాలా ఇష్టంగా తింటుంది, బలమైన పదార్థం అది. దాంట్లో మౌలికమైనటువంటి సూత్రం ఏంటంటే అల్పమైన చోట దొరుకుతుంది, మహత్తు కలిగి ఉంటుంది, ఆరోగ్యాన్ని కాపాడుతుంది, కష్టముల నుంచి ముక్తి కలిగించి ఐశ్వర్యాన్ని కలిగిస్తున్న వరం విష్ణుమూర్తి వల్ల గరికకు ఉంది. కాబట్టి ఆ గరికను స్వామివారికి సమర్పించడం. కృత్తికల్లో పుట్టినవాడు సుబ్రహ్మణ్య స్వామి, గరిక ప్రియుడు విఘ్నేశ్వరుడు.
విఘ్నేశ్వరుడు.
అంటే ప్రకృతి భక్తులు వీళ్ళందరూ కూడా. ఈ ప్రకృతిలో దుర్ రెండు రెండు వేయాలి ఎప్పుడు కూడా, గరిక ఒకటి వేయకూడదు. దూర్వాయుగ్మం సమర్పయామి, రెండు యుగ్మములు అంటే యుగ్మం అంటే కలిపి జంట, రెండు దూరం అంటే గరిక, రెండు గరిక పూతలు ఆయనకి వేస్తే సంతృప్తి అవుతాడు. ఒకటి ఐశ్వర్యము, ఒకటి ఆనందాన్ని కలిగించేది. దానికి కారణంగా దూర్వాయుగ్మం సమర్పయ అని చెప్పబడింది. అది సులభంగా దొరుకుతుంది, చాలా సులభంగా దొరుకుతుంది అది. కానీ అటువంటి దూర్వాయుగ్మం పెట్టడం వల్ల మంచి ఐశ్వర్యవంతుడి అవకాశం కాకుండా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి సులభమైన మార్గం. అంటే నీకు ఏదైతే ఉంటుందో అది మాత్రం సమర్పించు. బయటకు వెళ్తే గరిక దొరకదా, రెండు గరిక పోతున్నాయి, కడిగి నీళ్ళు కడిగేసి తీసుకెళ్ళి ఆయన రెండు గిఫ్ట్ ఇస్తారు ఆయనకి, సార్ టేక్ it happy. అలా మనము ఏది నీకు ప్రకృతి ఉందో అది ఇవ్వడం అనేది సంప్రదాయంగా చెప్పబడింది. దుర్వాయుగ్మం అనేది మనకి ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి అది పెట్టి స్వామివారి అనుగ్రహాన్ని పొందుకోవాలి.
ఓకే గురూజీ, చాలా చక్కగా చెప్పారు. అంటే మీరు ఈ పండగ విధానం అంతా కూడా చెప్పిన తర్వాత అందుకేనేమో మన పూర్వీకులు అంత ఆరోగ్యంగా, ఇప్పుడు వచ్చే చాలా జబ్బుల్లో పేర్లు కూడా తెలియవు అప్పుడు చాలా మందికి, అంత ఎక్కువ లైఫ్ టైం కూడా వాళ్ళకి అందుకనే ఉందేమో అనిపిస్తుంది.
అవును, అసలు ఎక్కువగా ఉంటుంది మనకి ఇప్పుడు కూడా ఉంటుంది నాన్న. ఇప్పుడు కూడా మనకి ఇటువంటి పూజల వల్ల ఇదే తత్వం. అలానే పొగబెట్టమని చెప్పాలా, ఏ చేయమని చెప్పాలి, ఎక్కడ వీలుంటే హోమం చేసుకోండి, నో ప్రాబ్లం. కానీ ఆ హోమం కూడా సరైన పదార్థాలతో చేస్తే, హోమం చేస్తే కూడా విశేష ఫలితం ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా అంటే సులభమైనటువంటి పూజనేగా ఇది. ఇప్పుడు ఆకులు అలమలు తెచ్చుకోవడం ఎంత చెప్పని రెండు నిమిషాల పని. మీలాంటి వాళ్ళు ఒక శ్రద్ధ పెడితే ఆడపిల్లలు మీ పిల్లల్ని, మీ అన్నయ్యని, మీ వదినని ఎవరైనా హడావుడిగా అందరిని చేసేసి ఈ హడావుడి పడుతూ సంతోషంగా ఉండగలిగేటువంటి పూజ విధానాలు తప్ప ఏదో కష్టమైనవి కావు. సోమయాగము, వాజపేయం చేస్తున్నాము అంటే అది నిష్ఠ నియమం అది వేరే ఉంటుంది. మరి ఇదే శరన్నవరాత్రులు వస్తున్నాయి నెక్స్ట్ వీక్ మనకి, నెక్స్ట్ మంత్లో. శరన్నవరాత్రులో ఇంతటి ఈజీగా ఉండదు. మళ్ళీ అక్కడ అమ్మవారికి ఏది ఉంటే అదే చెయ్యాలి. శ్రీచక్రాన్ని ఇలాగే వేయాలి, కొలతలు ఇలాగే ఉంటాయి, పద్దెనిమిది అంగుళాల శ్రీచక్రమే ఉండాలి.
ఖచ్చితంగా.
అమ్మవారి కలశం ఎంత పరిమాణం ఉండాలి, ఎంత లోపల పెట్టాలి, బిందు మాత్రంగా ఉండాలి. అమ్మవారి కుంకుమార్చన ఈ టైంలో చేయాలి, ఈ టైంలో అభిషేకం చేయాలి, తెల్లవారుజామున కొన్ని పనులు ఉంటాయి. ఇలా అమ్మవారిలో ఉండేటువంటి కఠినమైనటువంటి నియమాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఈ బొజ్జయ్య దగ్గర మీ కుమారుడు వచ్చి ప్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చినా, మీ చిన్నపిల్లాడు వచ్చి చొక్కాని ఇక్కడ వేసుకొచ్చినా వాడు చేయవచ్చు. లేదు చిన్నపిల్లవాడు ఎక్కడైనా పాపం తొందరపడి అక్కడ మూత్రం వచ్చినా గుడ్డపెట్టి తుడిచేసి మనం పక్క పడేసి మనం పూజ చేసుకోవచ్చు. ఇక్కడ అలా లేదు. అంటే సులభమైనటువంటి వాడు, భక్త సులభుడు, మనకి ఏదంటే అది ఇవ్వగలిగేటువంటి శక్తి ఉన్నవాడు ఆ లంబోదరుడు. అందుకే ఆ గజముఖుణ్ణి, ఆ లంబోదరుణ్ణి మనం ఇష్టారీతిని పూజ చేసుకోవచ్చు. కానీ ఇష్టం వచ్చినట్టుగా పూజ చేయొద్దు, ఇష్టారీతిని పూజ చేసుకోవాలి తప్ప ఇష్టం వచ్చినట్టు చేసుకునే ప్రయత్నం చేయకూడదు. అందుకని మీరు అన్నట్టుగా ఆ కాలంలో బలంగా ఉన్నారంటే ఈ కాలంలో కూడా మనం ఇప్పుడు ఈ సోషల్ మీడియా ద్వారా, ఇప్పుడు మనం వార్త మన భక్తి ఛానల్ ద్వారా తెలుసుకున్న భక్తులు కూడా ఇటువంటి మంచి పత్రాలే వేస్తారని, ఏకవింశతి పత్రేనే మీరు కంపల్సరీ వాడాలని, ఆ నిమజ్జనం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలని. అలాగే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, ఈ తొమ్మిది రోజుల తర్వాత పదో రోజు స్వామివారిని శోభాయాత్ర చేస్తున్నప్పుడు తాగడం తినడం ఇది ఎక్కడ చెప్పబడలేదు. మన శాస్త్రాన్ని కొంతమంది సూడో నాస్తికుల వెధవలు కొంతమంది ఇది ఎవరో సావాస దోషాన్ని కలిగించారు. ఒక ముప్పై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం లేదు, ఇలాంటివి లేవు. అంటే తాగి మద్యపానం చేసి ఆ ఎగురుతున్నప్పుడు చాలామందికి గుండె నొప్పులు వస్తున్నాయి. మనం బాగా గుర్తుపెట్టుకోండి, దయచేసి మీరు ఈ తీన్మార్ పాంచ్మార్ దస్మార్ అని చెప్పేసి కొట్టేసుకొని అక్కడ ఆడపిల్లలు మగపిల్లలు చాలామంది గుండె నొప్పితో చనిపోతున్నారు. అసలే మనకు కొంత కరోనా ఎఫెక్ట్ అని చెప్తున్నారు, సరే దాంట్లో లేదని చాలామంది అంటున్నారు, కానీ ఆ ఎఫెక్టు ఆందోళన కలిగించేది. అంటే ఎగిరి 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 వాడు మద్యపానం చేసి ఎగిరి ఎగిరి గుండె నాళాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి మద్యపాన సేవన చేసి శోభాయాత్ర చేసేది శోభాయమానం కాదు, అది అశుభాన్ని కలిగిస్తుంది. కాబట్టి దయచేసి మన ప్రేక్షకులు, ఓకే మీకు అలాంటి అలవాటు ఉంటే మీ స్వామివారిని నిమజ్జనం తర్వాత మీ ఇంటికి వచ్చేసి ఇంట్లో కూర్చొని మీ ఇష్టం ఏమైనా చేసుకోండి. కానీ స్వామివారిని తీసుకెళ్తున్నప్పుడు ఆ ప్యాకెట్ చింపి మందులు కొట్టి మందు వేసుకొని చిందులేస్తామనేది మాత్రం ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఆ శోభాయాత్రలో అనేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ చాలామంది వస్తున్నప్పుడు పోతున్నప్పుడు టైర్ కింద పడి, కాలు కింద పడి, నీళ్ళలో పడి పాపం అకస్మాత్తుగా వాళ్ళు తన జీవితాన్ని అర్ధాంతరం ముగించుకున్నారు. మనం చేసేటువంటి పాపకర్మలే. కాబట్టి దయచేసి అటువంటి పాపకర్మలు చేయకండి. పాపకర్మలు చేసే వాళ్ళతోటి మీరు ఉండకండి. ఆ సహవాసం కూడా మంచిది కాదు. శోభాయాత్ర గంభీరంగా ఆ స్వామివారి నిమజ్జనం వరకు బ్రహ్మాండం. తర్వాత నీ ఇంటికి వచ్చి పర్లేదు, నువ్వు సరదాగా ఉంటావా అది నీ ఇష్టం. కానీ ఇలా ఎగురుతూ నీ ఇష్టమైన ఎగురుతూ నీ యొక్క బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ అని కూడా ప్రాబ్లమ్స్ గురి చేయకండి. ఆ తర్వాత పది రోజులు పడుకొని ఆఫీస్కి వెళ్ళక, కాలేజీకి వెళ్ళక, పరీక్షలు ఫెయిల్ అయ్యి మళ్ళీ టైం అనుకుంటారు, మొన్న ఇంత గ్రాండ్గా పూజ చేసుకున్నాను రా, మనం పరీక్షలు ఫెయిల్ అయ్యాడు, ఆఫీస్ పోలేదు, ఆఫీస్ పది రోజులు పోతే వాడు తీసేస్తారు. వాడు ఎల్లుండి వాడి మీటింగ్ ఉంటుంది, నీ కాళ్ళు నొప్పులు వచ్చేసి కాళ్ళు వాచి నో కాళ్ళు వాచి నువ్వు పోకపోయేసరికి నేను తీసేస్తాను గ్యారంటీగా. అంటే మనం ఏమనుకుంటాం, ఇంత గ్రాండ్గా పూజ చేస్తే కూడా దేవుడు కనుకరించలే, ఉద్యోగం పోయింది. ఎవరి మనం నిన్ను కింద మీద పడి ఎవడు ఎగరమన్నాడు నిన్ను, ఎవడతను తప్పు పని చేయమన్నాడు, ఈ పాప ఫలితం అనుభవించాలిగా. కాబట్టి అలాంటి పాప పనులు చేయకండి, జాగ్రత్తగా ఉంటే ప్రయత్నం మంచిది. ఇది రిక్వెస్ట్ కాదు, హెచ్చరిక మీకు. నేను రిక్వెస్ట్ చేయను అసలుకి, నాకు అవసరం లేదు. ఇది చేస్తే ప్రమాదం ఉంది, చేయకపోతే సుఖము సంతోషం ఐశ్వర్యం నియంత్రణ ఉంది. మర్నాడు పది రోజులు నీకు why promotion రావచ్చు, విదేశాలు వెళ్ళవచ్చు, విదేశాలు మంచి హైక్ రావచ్చు, ఇంకైనా డెవలప్మెంట్ కావచ్చు, పెళ్లి కుదరవచ్చు, సంతానం కలగవచ్చు, విద్యలో ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వచ్చు. ఇవన్నీ జరిగే అవకాశం ఉందిగా. అలా చేయకపోవడం ఇన్ని జరిగే అవకాశం ఉంది కాబట్టి అలా చేయకండి. ఇది హెచ్చరికగా చెప్తున్నాను నేను. అది విషయం.
చాలా చక్కగా చెప్పారు గురుజీ. అంటే మన సాంప్రదాయాల్ని, సంస్కృతిని కూడా ఎంతో దాగి ఉన్నాయి మనం చేసే ప్రతి పూజలో కూడా. అలాగే అవి మనకి సైంటిఫిక్గా కూడా ఎంతో ఉపయోగపడుతున్నాయి మన జీవితాలకి అనే విషయాన్ని చాలా సులభంగా చెప్పేశారు.
అవును
అంటే సింపుల్గా చెప్పేశారు. ఏదేదో అంటే మంత్రాలు చెప్పి లేకపోతే ఏదో పద్యాలు పాడి వాటిలో ఉన్న తాత్పర్యాలు అలా కాకుండా సింపుల్గా ఈ సీజన్లో ఇలా ఉంటది, సో ఈ సీజన్కి ఇట్లా ఇలా ఉంటది అని అని చెప్పి ఆ సీజన్కి అనుగుణంగా కూడా మనం చేసుకునే ప్రతి పండగ కూడా ఉంటుందని చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు గురూజీ.
అవును, thanks అమ్మా.
ఖచ్చితంగా ఇది మాకు మా ప్రేక్షకులకి చాలా చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం.
శుభ తప్పకుండా.
Thank you Guruji.
Survey జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ గణేశ దేవతార్పణమస్తు.